వరదలపై వైసీపీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారంపై ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బి వి జయ నాగేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరద బాధితులకు ఏ ఒక్క వైసీపీ నాయకులు సాయం చేయడానికి ముందుకు రాలేదన్నారు. దాహార్తి ఆకలితో బాధితులు అల్లాడిపోతుంటే కనీసం ఒక్క మంచినీటి సీసా అయినా ఇచ్చారా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు హెలికాప్టర్ వేసుకొని తిరిగిన జగన్ ఇప్పుడు ఇప్పుడు ఓడిన తర్వాత మొదటిసారి ప్యాంటు పట్టుకొని నీళ్లలో దిగాడని విమర్శించారు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు బురద జల్లడం ప్రజలందరూ గమనిస్తున్నారని, రాష్ట్రానికి ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా గాడిలో పెట్టే ఘనత చంద్రబాబుకే సాధ్యమని అన్నారు. మంగళవారం మున్సిపల్ సమావేశం హాల్లో వినాయకుడి పండుగ సందర్భంగా మండలి సభ్యులతో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు.
మనుషుల చేత ఒక అన్నం ప్యాకెట్ లేకపోతే ఒక నీళ్ల బాటిల్ ఏదైనా సహాయం చేసింటే నేను కూడా సంతోషించేవాడిని. రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటాడు, ఇది కృత్రిమంగా సృష్టించినటువంటి వరదలు అని చెప్తాడు. అంటే మీరు ఇరవై నాలుగు గంటల విషం చిమ్మడం, అదే రకంగా ఏదో రకంగా చంద్రబాబు గారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి బద్నాం చేయాలని చెప్పి మీరు చేసే ప్రక్రియ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఉపద్రవం వచ్చింది, కష్టకాలంలో మీరు సహకరించండి. ప్రజలకు ఈరోజు భరోసా ఇస్తా నాయకుడుగా ఈరోజు నీళ్లలో ప్రొక్లైన్ల మీద, క్రేన్ల మీద, అదే రకంగా బోటు మీద పోతూ నేనున్నానని చెప్పి సైగలు చేసి భరోసా, భద్రత రాత్రి రెండు మూడు తెల్లవారుజాము నాలుగు గంటల వరకు ముఖ్యమంత్రి వారు తిరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి వారు టాటా చెప్తా ఉన్నారు, ఆయన చేతులు చూపిస్తున్నాడు, బోట్లో పోతున్నాడు. అంటే నీళ్లున్నాక బోట్లో కాక ఏం చేయాలి, ఈత కొట్టుకుంటూ పోవాలా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అంత కష్టాలు పడతా ఉంటే అన్ని ఏర్పాట్లు చేసి ఇటు పాలు కానీ, భోజనాలు కానీ, వసతి కానీ, డ్రోన్ల ద్వారా భోజనాలు కానీ, యంత్రాంగం మొత్తం ఈరోజు నిమగ్నమై మంత్రులు, శాసనసభ్యులు, అధికారులు అందరూ కూడా అక్కడ ఉంటా ఉంటే మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు వచ్చినారు పోనీ కనీసం నీ చేత్తో ఎవరికైనా ఒక నీళ్ళ బాటిల్ ఇచ్చినారు? కనీసం మీ ఎమ్మెల్యేలకు, మీ పార్టీ అనునాయకులు, మీ అనునాయులకు ఎవరికైనా ఒక పూట భోజనం పెట్టమని మీరు ఏమైనా చెప్పినారా? అది చెప్పకుండా ఈరోజు వచ్చి తగుదనమ్మా అని చెప్పి రాజకీయ మాటలు మాట్లాడుతున్నారు. అన్ని ఏర్పాట్లు చేయడమే కాదు, ఎక్కడైనా కానీ కష్టం వస్తే ఈ రాష్ట్రంలో ప్రకృతితో కూడా ఢీకొని ఈరోజు ఏదైతే విలయతాండం విజయవాడలో ప్రకృతి చేస్తున్న విలయతాండవాన్ని కూడా గాడిలో పెట్టి, గత చరిత్ర తీసుకుంటే మీరు హుద్దు తుఫాన్ల దగ్గర నుంచి అనేక తుఫాన్లని అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా గాడిలో పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా భరోసా ఇస్తూ రెండు మూడు రోజుల్లోనే అన్నింటినీ సద్దుమణిగే విధంగా కార్యాచరణ చేపట్టడం జరిగింది. కేవలం మీరు జగన్మోహన్ రెడ్డి కేవలం మాటలు మాట్లాడుతూ విషం చల్లుతూ, గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే సంఘటనలు జరిగితే దాదాపు పదుల సంఖ్యలో ప్రజలు చనిపోతే వచ్చి పలకరించిన దాఖలాలు లేవు. అన్నమయ్య ప్రాజెక్టు గేటు కొట్టకపోతే, ఆ గేటు కొట్టకపోయిన తర్వాత కనీసం పోయి ఆ గ్రామాలు మునిగిపోయి ఇబ్బందులు పడితే పలకరించిన దిక్కు లేదు. తుంగభద్ర గేటు కొట్టకపోతే ఈరోజు వెంటనే స్పందించి అంతర్రాష్ట్ర ప్రాజెక్టును కూడా కన్నమనాయుడు మన తెలుగువాడితో ఈరోజు దాన్ని సరిచేసి ఈ రోజు ఇన్ని టీఎంసీ నీళ్లు మనం నిలవ పెట్టుకోగలిగినామంటే అది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఘనత. మీరు ఇటువంటివన్నీ ఇంకా మాట్లాడుతూ, ఇప్పటికే నేను గతంలో ఎప్పుడు చెప్పే మాట, నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్ల క్రికెట్ టీం అయింది. ఇంకా రానున్న రోజులు ఇట్లా పనికిమాలిన మాటలు, పనికిమాలిన విమర్శలు చేస్తా ఉంటే సింగిల్ షటిల్ బ్యాడ్మింటన్ టీమ్గా రెండే రెండు సీట్లతో మిగిలిపోతారని చెప్పి తెలియజేస్తాను.
గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఒక ప్రాసెస్ చేస్తున్నాం సార్. ఈ విగ్రహాలన్నీ రాత్రి రెండు మూడు వరకు నిమజ్జనం అయిన తర్వాత ఉదయాన్నే ఒక ప్రొక్లేన్ పెట్టేసి ఒక.
మీరే ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఎక్కడెక్కడైతే గుంతలు రోడ్డుకు సంబంధించింది.